పెదకూరపాడు రైల్వే స్టేషన్ చూస్తున్నాం మనం. పల్నాడు జిల్లాలో రైల్వే స్టేషన్ ఇది పెద్దకూరపాడు. పగిడిపల్లి నల్లపాడు రైల్వే లైన్లో ఈ పెద్దకూరపాడు చూడొచ్చు మనం. మెనూ ట్రైన్లు, పాసింజర్లు, ఎక్స్ప్రెస్లు అన్నీ వస్తూ ఉంటాయి గుంటూరు నుంచి. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ఉంది, గుంటూరు డివిజన్లో ఉంది పెదకూరపాడు, పల్నాడు జిల్లాలో ఉంది. ఈ పెద్దకూరపాడులో ఎక్కువ మిరప పంట ఎక్కువ పండిస్తారు రైతులు. ఎక్కువగా మిరప పంట పండుతుందన్నమాట ఈ ప్రాంతంలో. ఈ పరిసర ప్రాంత గ్రామాలన్నింటిలో కూడా రైతులు ఎక్కువ కనిపిస్తారు. మిరప పంట ఎక్కువగా పండుతుంది. 1952లో మంగళగిరి ఎమ్మెల్యేగా ఎన్నికైన దర్శి లక్ష్మయ్య గారు ఈ పెద్దకూరపాడు వాస్తవులనే చెప్పాలి. పెద్దకూరపాడుకి సర్పంచ్గా కూడా పనిచేసిన రికార్డు ఉంది దర్శి లక్ష్మయ్య గారు. టీడీపీ నేత కొమ్మాలపాటి శ్రీధర్ గారు పెదకూరపాడు వాస్తవ్యులు. ఇక్కడ ఎమ్మెల్యేగా గతంలో గెలిచిన రికార్డు ఉంది. ఆయన రోడ్లు వేయటంలోనూ, సీసీ రోడ్లు వేయటంలో ఈ విధంగా పెదకూరపాడుని అనేక రకాలుగా అభివృద్ధి చేశారు. ప్రస్తుతం మనం పెదకూరపాడు రైల్వే స్టేషన్ చూస్తున్నాం. అమృత భారత్ పథకం క్రింద కేంద్ర రైల్వే శాఖ వారు రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. ఇట్లా ప్రయాణికులకి వసతిశాల, ఇలా సిట్టింగు, ఈ విధంగా ఓవర్ బ్రిడ్జి, ఇలాంటి అన్నీ కూడా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తుందని చెప్పాలి. అమృత భారత్ పథకం క్రింద కేంద్ర రైల్వే శాఖ వారు ఇచ్చిన నిధులతో ఈ విధంగా రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తున్నారు. పెదకూరపాడు రైల్వే స్టేషన్ మరింత సౌకర్యాలు కలుగజేసే విధంగా ప్రయాణికుల కోసం విశ్రాంతిశాల, ఒక ప్లాట్ఫారాన్ని కూడా పెంచుతున్నారు, గ్రానైట్ వేస్తున్నారు. ఈ విధంగా ఇలా నిర్మాణాలు చేపడుతున్నారు. మౌలిక వసతుల కోసం ఈ స్టేషన్లో రైల్వే శాఖ కొన్ని పనులు చేస్తున్నారు పెదకూరపాడులో. ఈ విధంగా అభివృద్ధి పనులు చేస్తున్నారు పెదకూరపాడు రైల్వే స్టేషన్లో. పల్నాడు జిల్లాలో ఉంది ఈ రైల్వే స్టేషన్. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో గుంటూరు డివిజన్ కింద ఈ పెదకూరపాడు ఉంది. ఇటువైపు చాలా ఎక్స్ప్రెస్లు వస్తూ ఉంటాయి, ప్యాసింజర్లు కూడా తిరుగుతాయి. కొన్ని ఎక్స్ప్రెస్లు కూడా ఇక్కడ ఆపాలని కొంతమంది ప్రయాణికులు కోరుతున్నారు అనమాట. కొన్ని సూపర్ ఫాస్ట్లు ఇక్కడ స్టేషన్లో ఆగవు, అవి కూడా కొన్ని ఆపాలని కోరుతున్నారు పెదకూరపాడు ప్రయాణికులు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో చైతన్యం గల ఓటర్లు, రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. ప్రస్తుతం భాష్యం ప్రవీణ్ గారు పెదకూరపాడు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు, తెలుగుదేశం నేత. పెదకూరపాడు బుచ్చిపాలెం 4 కిలోమీటర్లు, గుజ్జర్లపూడి 4 కిలోమీటర్లు, హుస్సేన్ నగరం 5 కిలోమీటర్లు, పెదమక్కెన 6 కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఇక్కడ సమీపంలో సత్తెనపల్లి కూడా ఉంది. 11 కిలోమీటర్ల దూరంలో సత్తెనపల్లి కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతం మనం పెదకూరపాడు ఈ పొలాలు చూస్తున్నాం అనమాట. మిరప పంట ఎక్కువగా పండుతుంది ఈ ప్రాంతంలో. పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గంలో పెదకూరపాడు మండలం, బెల్లంకొండ మండలం, అచ్చంపేట మండలం, క్రోసూరు మండలం, అమరావతి మండలం ఇవన్నీ కూడా పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గంలో వస్తాయన్నమాట. ప్రస్తుతం భాష్యం ప్రవీణ్ గారు పెదకూరపాడు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. రోడ్లు అక్కడక్కడ దెబ్బతిన్నాయి. వాటిని కూడా ఈ నెలలో రోడ్లు మరమ్మతులు చేపడతారని చెప్తున్నారు. పెదకూరపాడు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఈ శివారు ప్రాంతంలో మిరప పంట ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఈ పల్నాడు ప్రాంతంలో ఎక్కువ పత్తి, మిరప పంటలు ఎక్కువగా మనం చూడొచ్చు. ఎక్కువ మంది రైతులు మిరప పంట పండించడం విశేషంగా చెప్పుకుంటారు ఈ ప్రాంతంలో. పల్నాడుకి సమీపంలో ఉందన్నమాట ఈ పెద్దకూరపాడు. అమరావతి, సత్తెనపల్లి, నరసరావుపేట ఈ కనెక్టివిటీ కోసం కొన్ని అభివృద్ధి పనులు చేస్తున్నారు. అమృత భారత్ పథకం క్రింద రైల్వే శాఖ వారు ఈ రైల్వే స్టేషన్లో అభివృద్ధి పనులు చేస్తున్నారు. ప్లాట్ఫారాలు పెంచడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఈ రైల్వే స్టేషన్ శివారు ప్రాంతంలో ఈ పొలాలను చూస్తున్నాం. మిరప పంట, ప్రత్తి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అభ్యుదయ రైతులు, కర్షకులు ఎక్కువ మనకి ఈ ప్రాంతంలో కనిపిస్తూ ఉంటారు. గ్రామీణ ప్రాంతం అయినప్పటికీ ఎక్కువ దిగుబడి సాగించే రైతులు, అభ్యుదయ రైతులు, కర్షకులు చాలామంది ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తూ ఉంటారు. చూడండి, పచ్చని పొలాలతో అలరారుతుంది పెదకూరపాడు రైల్వే స్టేషన్ సమీప ప్రాంతంలో ఈ పొలాలన్నీ మనం చూస్తున్నాం అన్నమాట. ఒక అసెంబ్లీ నియోజకవర్గం పెదకూరపాడు మరింత అభివృద్ధి చెందాల్సి ఉంది. కొన్ని రోడ్లు వేశారు, అయితే అక్కడక్కడ కొన్ని రోడ్లు కూడా వేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. భవిష్యత్తులో రోడ్ల సమస్యలు ఉంటే ఆ రోడ్లు కూడా కొత్తగా వేస్తారని కూడా చెప్తున్నారు. పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో లింక్ రోడ్లు కూడా వేస్తారని, జిల్లా పరిషత్ రోడ్లు వేస్తారని కూడా చెప్తున్నారు. పంచాయతీల్లో గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ నిధుల నుంచి ఈ మండలంలో, పెదకూరపాడు మండలంలో కూడా, క్రోసూరు మండలంలో కొన్ని గ్రామాలకి జిల్లా పరిషత్ నిధుల నుంచి, పంచాయతీరాజ్ నిధుల నుంచి కొన్ని రోడ్లు వేస్తారని చెప్తున్నారు. ఈ పనులు మార్చి నెలలో వేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న నియోజకవర్గాల్లో ఈ పెదకూరపాడు నియోజకవర్గం ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. పల్నాడు పరిధిలో వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం పల్నాడు జిల్లాలో ఉంది పెదకూరపాడు. ఈ విధంగా చుట్టూ గ్రామాలు మధ్యలో పెదకూరపాడు మనం చూస్తున్నాం అన్నమాట. పెదకూరపాడు అసెంబ్లీ నియోజకవర్గం, పల్నాడు జిల్లా.